చాలా మంది లైఫ్లో చాలా స్ట్రగల్స్ అవుతూ ఉంటారు, అలాగే ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు, అలాగే లైఫ్లో ఎంత కష్టపడినా సక్సెస్ కానీ అలాగే ధనవృద్ధి కానీ జరగకుండా ఉంటుంది, లేదా బాధపడి సంపాదిస్తే అది నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. సో ఈ సమస్యలన్నింటికీ సొల్యూషన్గా సో ఆ లక్ష్మీదేవి అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనపై మన ఇంటిపై ఎల్లవేళలా ఉండాలంటే, లక్ష్మీ అనుగ్రహం స్థిరంగా మన ఇంటిపై ఉండాలంటే ఈ పౌర్ణమి, రాబోయే పౌర్ణమి ఏరువాక పౌర్ణమి అంటారు. సో మనకి ప్రతి పౌర్ణమికి కూడా మనం ఈ పద్ధతుల్ని పాటించవచ్చు, ఈ పరిహారాల్ని పాటించవచ్చు. అంతటి అద్భుతమైన శక్తి మన సంకల్పం సిద్ధించడానికి ఈ మంత్రోచ్చారణ అనేది చేసేది. సో ఏకాగ్రతతో.
నమస్తే, నేనొక అమ్మని, గృహలక్ష్మిని. This is my spiritual journey. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో చాలా చాలా అద్భుతమైన ఇన్ఫర్మేషన్తో రాబోయే పౌర్ణమి ఏరువాక పౌర్ణమి అంటారు. సో మనకి ప్రతి పౌర్ణమికి కూడా మనం ఈ పద్ధతుల్ని పాటించవచ్చు, ఈ పరిహారాల్ని పాటించవచ్చు. అంతటి అద్భుతమైన శక్తి. ముఖ్యంగా మనం ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, తర్వాత చంద్రునికి ఎలా పూజించాలి, ఎలా ప్రే చేయాలి, ఆ కలిసి వచ్చే మనకి చాలా మంది హెల్త్ ఇష్యూస్తో ఎందుకు వస్తాయి, మనకి మానసికంగా మనం ఎక్కువగా స్ట్రగల్స్ అవుతున్నాము, మానసిక శాంతి లేదు అనేది దానికి నిదర్శనం. సో చంద్రబలం బాగా ఉంటే మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటేనే దైవం పైన ఏకాగ్రత అనేది కూడా పెంచుతాం. ఎప్పుడైతే మనం ఏకాగ్రతతో హృదయంతో స్వామివారిని పూజిస్తామో అప్పుడు తప్పకుండా ఇది అనేది అన్నీ కూడా ఈరోజు క్లియర్గా తెలుసుకోబోతున్నాము. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇక మరెందుకు ఆలస్యం, మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్, అలాగే లైఫ్లో ఎదగాలనుకునే వాళ్ళందరికీ కూడా మరెన్నో వీడియోస్ అనేది మీకు అందరికీ అందించబోతున్నాను. అవేవి మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక మనం మెయిన్ వీడియోలోకి వచ్చినట్లయితే ముందుగా ఇంట్లో పాటించవలసిన నియమాలు ఏంటి అనే విషయానికి వద్దాం. పౌర్ణమి మనకి హిందూ సాంప్రదాయంలో పరమ పవిత్రమైన రోజు. ఫుల్ మూన్ అనేది మనం చంద్ర దర్శనం చేస్తే శివ దర్శనం చేసినట్టు. శివుడి తలపైనే ఎప్పుడు చంద్రుణ్ణి అలంకరణ చేసుకో ఉంటాడు కదా ఆ పరమేశ్వరుడు. సో అలా అన్నమాట. ఇక మనకి ముందుగా లక్ష్మీదేవికి ఇంట్లో ఏమేం పాటించాలి అనే విషయానికి వచ్చినట్లయితే పౌర్ణమి గడియల్లో మనం ఇల్లు ఉప్పు వేసిన నీళ్లతో ఇల్లుని శుభ్రం చేసుకోండి. అలాగే తప్పకుండా వేకువజాములో నిద్రలేచి స్నానాన్ని ఆచరించండి. ఇక్కడ లక్ష్మీ పూజలు కూడా చేస్తున్నాం కాబట్టి, కాకపోతే లక్ష్మీ పూజ మనం సాయంత్రం వేళలో చేస్తాం.
చంద్రుడు ఉదయించిన తర్వాత చెయ్యాలి, అప్పుడే మనకి పరిపూర్ణమైన సిద్ధి అనేది లభిస్తుంది. ఓకేనా? మీరు మార్నింగ్ మీరు నార్మల్గా నిత్య పూజ ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. ఆ రోజు తలస్నానాన్ని చెయ్యండి. మీరు స్నానం చేసే వాటర్లో తప్పకుండా ఒక గుప్పెడు రాక్ సాల్ట్, అది మీకు పింక్ హిమాలయన్ సాల్ట్ ఉంటుంది కదా, దాన్ని వేసుకుంటే ఇంకా మంచిది. లేదా రా సముద్రపు ఉప్పు రాక్ సాల్ట్ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని మీరు స్నానం చేసే వాటర్లో పౌర్ణమి గడియల్లో, సో ఎప్పుడు కూడా మనం ఒక సిద్ధి పొందాలని పూజ చేస్తున్నాము, అది లక్ష్మీ సిద్ధి కావచ్చు, మనకి సంపదలు ప్రాప్తించడానికి కానీ, ఆరోగ్యం ప్రాప్తించడానికి కానీ, మేనిఫెస్ట్ జరగడానికి కానీ, ఏది చేసినా కూడా మనం ఫస్ట్ నెగిటివ్ని రిమూవ్ చేయాలి, అప్పుడే ఇది వస్తుంది. సో మన బ్రెయిన్లో ఉండే నెగిటివ్ పోవాలి, మన శరీరానికి ఉన్న నెగిటివ్ పోవాలి, ఇంట్లో ఉన్న నెగిటివ్ పోవాలి. తర్వాత ఆటోమేటిక్గా పాజిటివ్ అనేది మనకి అటాక్ అవుతుంది. ఇది తథ్యం. ఓకేనా? సో తర్వాత మీరు ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకోండి. ఆ ముందు రోజైనా చేసుకోవచ్చు, లేదంటే ఆ రోజైనా కూడా చేసుకోవచ్చు. సో అన్నీ చేసి మనం పూజ ఎలాగో సాయంత్రం కాబట్టి దీంట్లో ఉపవాసం ఉండాలి అనేది ఏమీ లేదు. మనం ఆ రోజు నాన్ వెజ్ లాంటివి స్వీకరించకండి. నార్మల్గా మీరు ఏ ఫుడ్ ఇంట్లో తీసుకుంటారో సాత్వికమైన ఫుడ్ తీసుకోండి పౌర్ణమి గడియల్లో ఎప్పుడూ కూడా కదా. అందరికీ గోల్స్ ఉంటాయి, అందరికీ ధనం కావాలి, అందరికీ శాలరీలు పెరగాలి, అందరూ ఇంట్లో అందరూ కూడా డబ్బు ఖర్చు చేయకుండా ఒకరు సంపాదిస్తే ఇంకొకరు ఖర్చు పెట్టేస్తూ ఉంటే కూడా మనకి లక్ష్మీదేవి నిలవదు కదా. అందరి చేత చేయించండి ఈ పరిహారాన్ని. ఓకే, ముందు గంగాజలంతో పూజా మందిరం అంతా కూడా శుద్ధి చేసుకోండి. ఐదు రూపాయి బిళ్ళలు తీసుకోండి. అలాగే ఒక కప్పులో కానీ ఒక వెండి బౌల్ ఉన్నట్లయితే దాన్ని నింపుగా బియ్యాన్ని ఉంచండి. సో ఆ బియ్యం పైన ఈ ఐదు నాణేలని కూడా అలంకరణ చేసి అమ్మవారి పాదాల ముందు ఉంచండి. మీకు అందరికీ చెప్పాను కదా, ప్రతి ఇంట్లోనూ మిర్రర్ ఉండాలని అర్థం. సో అలాంటి అద్దాన్ని అమ్మవారి ముందు ఉంచాలి. అమ్మవారికి మీ శక్తి కొద్దీ అలంకరణ, లక్ష్మీదేవి పటం కానీ కలశ స్థాపన కానీ మీ శక్తి కొద్దీ అమ్మవారిని అలంకరణ చేసుకో ఉంటారు కదా. సో అమ్మవారికి ముందు భాగంలో అద్దాన్ని ఏర్పాటు చేయండి, అమ్మవారు ఆ అద్దంలో కనిపించేలాగా. సో మీకు ఆల్రెడీ అద్దం ఉన్నట్లయితే అదే సరిపోతుంది, లేదు అనుకున్నట్లయితే మీరు కొత్తగా అయినా అద్దాన్ని తెచ్చి ఇలాంటి పౌర్ణమి గడియల్లో అమ్మవారి ముందు ఉంచాలి. లక్ష్మీ పూజలు జరుపుకునే ప్రతి ఇంట్లోనూ పూజా మందిరంలో అద్దం ఉండాలి. ఓకేనా? ఇది ఒక పరిహారం. అలాగే మీరు ప్రతిసారి అమ్మవారిని అందంగా అలంకరణ చేసినప్పుడల్లా అమ్మవారికి అద్దంతో అమ్మవారి ప్రతిబింబాన్ని అమ్మవారికే చూపించాలి. ఇది మనం చేయవలసింది. పాయసం కానీ లేదా ఒక చిన్న బెల్లం ముక్కైనా అక్కడ పెట్టండి. అలాగే ఒక వెండి గ్లాసులో అమ్మవారి ముందు పాలు ఉంచండి. కాచిన పాలైనా కాచి చల్లార్చిన పాలని అమ్మవారి ముందు ఉంచండి. దాంట్లో తేనె కూడా ఒక చుక్క కలపవచ్చు. ఇది నైవేద్యంగా పెడుతున్నాం. ఇక నార్మల్గా మీరు కొబ్బరికాయ అంతా కొట్టి అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే అమ్మవారికి ప్రత్యేకంగా తెల్లని పుష్పాలు, అది మల్లె పువ్వులు కావచ్చు, చేమంతులు కావచ్చు, వైట్ కలర్లో సుగంధ పరిమళం ఉన్న పుష్పాలు, అది మల్లె పువ్వులు అయితే మరింత శ్రేష్టం. అలాంటి పుష్పాలని సేకరించుకొని దానిపైన గంగా జలాన్ని సంప్రోక్షణ చేసి ఆ పూలతో అమ్మవారికి అర్చన చెయ్యాలి. తెల్లని పుష్పాలతో అమ్మవారికి ఓం శ్రీ శ్రీ మహాలక్ష్మై నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ నూట ఎనిమిది పుష్పాలతో అమ్మవారికి అర్చన చేయండి. మనకి మల్లె పువ్వులు అయితే ఒక ఎన్ని పుష్పాలతోనే సరిపోతుంది. లేదా మీకు ఏ పుష్పాలు అవైలబుల్గా ఉంటే వైట్ కలర్లో ఉండాలి, అది సుగంధ పరిమళం ఉండాలి. సుగంధాలతో కూడా మనం పూజ చేసుకోవచ్చు అమ్మవారికి. సో లేదు మీకు అలాంటివి దొరకలేదు అంటే ఒక వస్తువు లేదని పూజని మానుకోకండి. ఏ పుష్పాలు దొరికితే వాటినే మీరు సు మల్లె పువ్వులుగా భావించి అమ్మవారికి భక్తితో పూజ చేసుకోవచ్చు. ఇది మనం ఇక్కడ మనము లక్ష్మీదేవి దగ్గర చేయాల్సిన పూజా ప్రాసెస్. తర్వాత ఏం చెయ్యాలి, మనసులో నెగిటివ్గా అనుకోకండి. మీరు స్నానం చేసినప్పుడే నాలో ఉన్న నెగిటివ్ అంతా ఈ రోజుతో వెళ్ళిపోయింది, సో ఆ నెగిటివ్ నుంచి నేను విముక్తి పొందాను అనే భావనతో మీరు స్నానాన్ని ఆచరించాలి. ఆల్రెడీ ఉంగరాల గురించి లేదా మీరు క్రిస్టల్స్ కానీ ఇలాంటివి ఏదైనా మీరు లక్ పరంగా ఒక పిరమిడ్స్ కానీ ఇలాంటివి చాలామంది ఇంట్లో ఉంచుకో ఉంటారు లక్ కలిసి రావాలని. సో పేడ పిడకలతో కానీ లేదంటే కొబ్బరి చిప్పల్ని నిప్పులుగా చేసి కానీ సాంబ్రాణి ధూపాన్ని వేయండి. ఇక్కడ మీరు ఈ ప్రాసెస్లో ఎక్కడ కప్ సాంబ్రాణి, షాపుల్లో దొరికే కెమికల్ సాంబ్రాణి యూస్ చేయకండి. వీటిలో మనం ఇక్కడ అన్నీ కూడా కరెక్ట్గా చేయాలన్నమాట. సో ఎందుకంటే ఇది హెల్త్కి కూడా సంబంధించింది కాబట్టి మనం దీన్ని కరెక్ట్ వేలో చేయాలి. సో ఆ సాంబ్రాణి వేసి ఫస్ట్ మనకి వేసుకోండి. ఇంట్లో పిల్లలకి అందరికీ కూడా మనకి హెయిర్ చాలా ఎక్కువగా కఫం అవుతూ ఉంది అంటే హెయిర్కి అంతా కూడా చూపించుకోవచ్చు. కాళ్ళు చేతులు బాలింతలకి చిన్న పిల్లలకి ఎలా వేస్తామో అలా మనకి చూపించుకోవాలి. మనలో ఉన్న నెగిటివ్ వెళ్ళడానికి, హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఎలాంటి వైరస్ లాంటివి ఉన్నా కూడా పోతాయి. సో అలా అన్నమాట. మనకి వేసుకున్న తర్వాత ప్రతి మూల మూల కూడా ఆ పొగను చూపించండి. సో సాంబ్రాణి పొగ బాత్రూమ్స్తో సహా అన్ని ప్లేసెస్లోనూ చూపించండి. మీకు ఇంటి బయట వీలైనట్లయితే ఇంటి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసినట్లు ఆ పొగని చూపించండి. దీనివల్ల చాలా చాలా బెనిఫిట్స్ అనేది లభిస్తుంది. సో ఇలా ఈ సెకండ్ ప్రాసెస్ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత అంటే మూలల్లో ఇంటి బయట మీరు నాలుగు దిక్కులా కూడా కర్పూరాన్ని వెలిగించండి. లోపల మీరు ప్లేట్లో ఉన్నదాన్నే చూపించండి. ఇంటి బయట భాగంలో మీరు ఇంటి చుట్టూ కూడా వేయండి అని చెప్పాం కదా, ఇంటికి నాలుగు మూలల్లో కూడా కర్పూరం బిళ్ళలు ఉంచి ఉన్నాయా లేదంటే క్లాత్ ఉందా అనేది చూసుకొని అక్కడ ఏమీ లేకుండా ఓపెన్ ఏరియా లాగా ఉండేలాగా ఏర్పాటు చేసుకొని అక్కడ కర్పూర బిళ్ళల్ని వెలిగించండి. ఓకేనా? సో అద్భుతమైన పాజిటివ్ అనేది ఇంట్లోకి ఆహ్వానం జరుగుతుంది. లక్ష్మీ దేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అంత అయిన తర్వాత ఇప్పుడు మేనిఫెస్ట్ చేసే సమయం. సో ఇది చాలా చాలా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. రెగ్యులర్ లైఫ్లో కూడా ఎప్పుడూ కూడా దేవుని దగ్గర ఎంతసేపు కష్టాలు కష్టాలు అని చెప్పుకొని బాధపడకండి. హ్యాపీగా మీకు ఇంతవరకు ఏమి ఇచ్చారో స్వామివారు దానికి ఫస్ట్ thanks చెప్పడం నేర్చుకోండి, ధన్యవాదాలు. సో ఈ మాత్రమైనా పూజ చేయగలుగుతున్నాము అంటే మన శరీరంలో శక్తి ఉంది, ఆరోగ్యం ఉంది అని కదా అర్థం. సో దానికి ఫస్ట్ మనం ధన్యవాదాలు చెప్పాలి దేవునికి. తర్వాత నీకేం కావాలి అనేది మేనిఫెస్ట్ చేసుకోవాలి. అంతేగాని ఎంతసేపు ఏడుస్తూ దేవుడి దగ్గర కన్నీళ్లు కారుస్తూ దాన్నే చెప్తూ అంటే నెగిటివ్ అనేది ఇంట్లో ఉత్పత్తి అవుతూనే ఉంటుంది, కష్టాలు అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఇది అసలు రహస్యం. సో అందుకే ఎంత హ్యాపీగా ఉంటే, మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటే మన మైండ్ థాట్స్ అనేది అంత పాజిటివ్గా మనకు మనమే క్రియేట్ చేసుకోగలం అన్నీ కూడా సమృద్ధిగా. ఈ పూజా ప్రాసెస్లంతా జరిగేటప్పుడు ఏదైనా వేద మంత్రాలకు సంబంధించినవి మన హిందూ సాంప్రదాయంలో మీకు నచ్చినవి లలితా సహస్రనామాలు కావచ్చు, లేదంటే విష్ణు సహస్రనామాలు కావచ్చు, ఇదేదైనా పారాయణ అనేది మీకు బాగా వచ్చినట్లయితే మీరు కూడా లక్ష్మీదేవికి సంబంధించిన కనకధారా స్తోత్రాన్ని కూడా ఇంట్లో బాగా కలం పలుకుతూ ఇంట్లో అట్లే ఆ వైబ్రేషన్ ఇల్లంతా కూడా ప్రాప్తించాలి, ఇల్లంతా కూడా సోకాలి. అంతా బాగా కంఠస్వరం ఉన్నట్లయితే అలా పాడండి. లేదు అంటే ఇంట్లో మీరు వాటి ఆ మంత్రాల్ని కనకధార స్తోత్రాన్ని కానీ విష్ణు సహస్రనామాలను కానీ వేసి అది ఇల్లంతా కూడా ఆ వైబ్రేషన్ అనేది రావాలి. సో ఈ ప్రాసెస్ అంతా చేస్తూ ఆ వైబ్రేషన్ అలా ఉంటే ఆటోమేటిక్గా ఆ ఇంట్లో ఎంత పాజిటివ్ లక్ష్మీ కళ అనేది ఉద్భవిస్తుంది కదా. అలా క్రియేట్ చేసుకోవాలి మనకి మనమే. తర్వాత మీరు చంద్రునికి సంబంధించి మీకు ఆల్రెడీ మీకు ఇంకా ఏర్పాట్లు ఏం చేసుకోలేదు అనుకున్నట్లయితే ఇక నుంచి స్టార్ట్ చేయండి. చంద్ర ప్రార్థన ఎలా చేయాలి అనేది అప్పుడే మన మనసు ఇంత యాక్టివ్గా మూవ్ అనేది అవుతుంది. అప్పుడే మనకి మనం అన్నీ సిద్ధించుకోగలం. ఓకేనా? సో అందుకే చంద్ర పూజ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ప్రతి పౌర్ణమికి కూడా మీకు అదృష్ట గడియలుగా భావించండి.
సో ఇదండి ఈరోజుటి వీడియో. రేపటి వీడియోలో చాలా చాలా అద్భుతమైన పవర్ఫుల్ పరిహారం వస్తుంది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంట్లోనూ చేసుకోవాలి. ముఖ్యంగా లక్ష్మీ అనుగ్రహం కావాలి, ధనవృద్ధి జరగాలి అని కోరుకునే వాళ్ళు రేపటి వీడియో కోసం wait.
Aruna's organic products.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.